ఢిల్లీ విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘం సంయుక్త కార్యదర్శి దీపికా ఝా గురువారం డాక్టర్ బిఆర్ రావు అంబేద్కర్ కంబం సంబంధించిన కాలేజీ లెక్చరర్ సుజిత్ కుమార్ ను చెంపదెబ్బ కొట్టిన వీడియో సామాజిక మాధ్యమాల్లో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అలాగే సుజిత్ పై అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సభ్యులు దాడి చేశారనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఈ ఘటనకు సమయం సంబంధించి ఢిల్లీలో పోలీస్ సిబ్బంది కూడా అక్కడే ఉన్నారు. సుజిత్ పై దాడి ఘటనపై పోలీసులు స్పందిస్తూ ఈ విషయంలో ఫిర్యాదు అందిందని దాన్ని పరిశీలిస్తున్నామని అయితే తెలిపారు. అయితే ఈ ఘటన క్రమశిక్షణ కమిటీ సమావేశంలో జరిగింది. ఆ కమిటీకి సుజిత్ కుమార్ కన్వీనర్. ఈ సమావేశాన్ని ఇటీవల జరిగిన హింసాత్మక ఘటనపై చర్చించడానికి నిర్వహించారు. ఆ ఘటనలో ఏబీవీపీ సభ్యులు ఇతర విద్యార్థులపై దాడి చేశారని ప్రజాస్వామ్య ఉపాధ్యాయుల వేదిక తెలిపింది. ఏబీవీపీ సభ్యుల్లో దీపికా ఝా ఒకరు. ఆమె ఆ సమావేశానికి ఆహ్వానం లేకుండానే ప్రవేశించినట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. ఝా పక్కన సోఫాపై కూర్చొని సుజిత్ పలువురితో చర్చించినట్లుగా కూడా వీడియో కనపడుతుంది. అయితే నలుగురు ఢిల్లీ పోలీస్ సిబ్బంది కూడా అక్కడే ఉన్నారు. చర్చలో వాగ్వాదం చోటు చేసుకునేటప్పుడు ఝా లేచి సుజిత్ కుమార్ ను చెంపదెబ్బ కొట్టారని తెలిసింది. వెంటనే ఒక మహిళా కానిస్టేబుల్ ఝాను పక్కకు లాగి కూర్చోబెట్టారు. సుజిత్ మళ్లీ లేవబోయే ఒక వ్యక్తి ఆయనను మళ్లీ కుర్చీలోకి నెట్టాడు. ఒక సీనియర్ పోలీస్ అధికారి స్పందిస్తూ సాయంత్రం ఫిర్యాదు అందిందని చెప్పారు. ప్రస్తుతం అయితే ఈ వీడియో వైరల్ అవుతుంది.